Welcome back. బీసీలకు 42% రిజర్వేషన్స్ ఇస్తూ అసెంబ్లీ తీర్మానం చేసింది, కేంద్రానికి పంపించింది. సో ఇక్కడ అమలు చేయాల్సింది కేంద్రమే కాబట్టి 42% రిజర్వేషన్లకు సై అనుకుంటే ధర్మయుద్ధం చేస్తాము అంటూ ఉన్నారు రేవంత్ రెడ్డి. సో ఇది సార్ ప్రాక్టికల్గా, లీగల్గా, టెక్నికల్గా 42% రిజర్వేషన్స్ సాధ్యమా, లేకపోతే రాజకీయ లబ్ధి కోసం చేస్తున్న పోరాటంగా చూడాలా?
సాధ్యమా అంటే మోడీ ప్రభుత్వం తలుచుకుంటే సాధ్యమే.
ఎస్.
అందుకే కాంగ్రెస్ పార్టీ ఒక పొలిటికల్ అటాక్ మొదలుపెట్టింది. ఎందుకంటే భారత రాజ్యాంగం ప్రకారము, రాజ్యాంగం అంటే మనకు రెండు, రాజ్యాంగంలో ఏముంది, రాజ్యాంగం పైన రాజ్యాంగ కోర్టులు అంటారు, supreme court, high court, constitutional courts అంటారు. అంటే మనం మీకు జిల్లా కోర్టు ఉంటుంది, జిల్లా కోర్టు రాజ్యాంగం పైన తీర్పులు చెప్పదు. సో కాన్స్టిట్యూషనల్ కోర్ట్స్ అయిన సుప్రీంకోర్టు, హైకోర్టు ఇచ్చిన తీర్పులు కూడా రాజ్యాంగంలో భాగమే. It's called jurisprudence అంటారు. సో ఈ కాన్స్టిట్యూషనల్ జ్యూరిస్ప్రుడెన్స్ అంటే జ్యూరిస్ప్రుడెన్స్ ఆన్ రిజర్వేషన్స్ అంటే ఈ రిజర్వేషన్ అనే అంశం పైన ఇప్పటి వరకు కోర్టులు ఇచ్చిన తీర్పులో 50% మించకూడదు అని. అందులో మీకు రాజ్యాంగం గురించి ఎవరికైనా అర్థం కావాలంటే కొన్ని జడ్జిమెంట్లు మీరు మొత్తం చదవాలి, అది వందల పేజీలు ఉంటుంది. ఉదాహరణకు Kesavananda Bharati case, SR Bommai case, right to privacy judgement, Shreya Singhal case, భావప్రకటన స్వేచ్ఛ అర్థం కావటానికి అలాంటి గొప్ప తీర్పుల్లో మీకు ఇంకో ముఖ్యమైన తీర్పు ఇందిరా సాహ్ని కేసు. ఇది మండల్ కమిషన్ కేసు అంటాం. It is considered the Magna Carta. ఆ రకంగా సామాజిక న్యాయం పైన సుప్రీంకోర్టు ఇచ్చిన సాధికారికమైన తీర్పు ఇందిరా సాహ్ని కేసు. సో ఈ కేసులో సుప్రీంకోర్టు క్లియర్గా అన్నది, to balance the competing constitutional provisions the reservation should not exceed 50% అని. అంటే రాజ్యాంగంలో ఉన్న భిన్నమైన అధికరణలను మధ్య సమతుల్యత సాధించాలి అంటే, సమన్వయం సాధించాలి అంటే మొత్తం రిజర్వేషన్లు 50% దాటకూడదు అని. ఇది ఒక్క ఇందిరా సహాని కేసే కాదు, అనేక తీర్పుల్లో సుప్రీంకోర్టు పదే పదే ఇదే అంశాన్ని చెప్పింది. ఇంకో అంశం కూడా చెప్తూ, right to equality is a rule, affirmative action is a exemption. అంటే రైట్ సమానత్వం అనేది రూల్, రిజర్వేషన్ అనేది ఆ రూల్కు మినహాయింపు. An exception can never be above the rule అని సుప్రీంకోర్టు తీర్పు చెప్పింది. సో ఒక మినహాయింపు ఎప్పుడూ కూడా రూల్ కన్నా ఎక్కువ ఉండదు. ఇప్పుడు మనము వారం రోజుల్లో 5 రోజులు 6 రోజులు పనిచేస్తాం. IT వాళ్ళైతే 2 రోజులు, కేంద్ర ప్రభుత్వం అయితే 2 రోజులు, రాష్ట్ర ప్రభుత్వం ఇతర వాళ్ళు 6 రోజులు పనిచేస్తారు. రూల్ ఏంటి? సెలవు 1 డే are 2 days సెలవు అనేది ఎక్సెప్షన్.
రూల్ ఏంటి? వారంలో పనిచేయాలన్నది రూల్. సో ఎక్సెప్షన్ ఎక్కడ? Exception is can never be above the rule. అంటే 5 రోజులు నువ్వు సెలవు తీసుకో, 2 రోజులు పనిచేయని ఎక్కడ ఉండదు. That is the principle of the Supreme Court. Exception can never be the rule. రూల్కి ఒక్కొక్కసారి మినహాయింపిస్తాం. ప్రతిరోజు పనిచేయాలి, కానీ వారంలో ఒకరోజు సెలవు తీసుకో, ఒక సిఎల్ తీసుకో, సిక్ లీవ్ తీసుకో, ఇవన్నీ ఎక్సెప్షన్స్. నేను సిక్ లీవ్ ఉన్నది కదా అని చెప్పి రోజు సిక్ అవుతా అంటే ఉద్యోగం ఎవడు జీతం ఇయ్యడు కదా. సో మీకు పౌరాణిక కథ ఉంది, ఆసక్తికరమైంది. శివుడు నందీశ్వరునికి పిలిచి, మానవాళికి నువ్వు ఒక ఆరోగ్య సూత్రము చెప్పు నందీశ్వర, వారం రోజుల్లో 6 రోజులు తలస్నానం చేసి ఒక్కరోజు సాధారణ స్నానం చేయండి, ఆరోగ్యం బాగుంటుంది అని చెప్పారట. నందీశ్వరుడు ఇది చెప్దామని వచ్చి 6 రోజులు ఒకరోజు, 6 రోజులు తలస్నానం, ఒక్కరోజు స్నానం, ఇది కన్ఫ్యూజ్ అయ్యాడు. ఈ కన్ఫ్యూజ్ అయిపోయి భూమికి వచ్చి 6 రోజులు నార్మల్ స్నానం చేయండి, ఒక్కరోజు తలస్నానం చేయండి సరిపోతుందని చెప్పాడు. దాంతో శివునికి కోపం వచ్చి, నందీశ్వర నేను చెప్పింది ఒకటి, నువ్వు ఇంకొకటి అన్నావు అని నిన్ను భూమిపైన మానవులు హింసించుతురుగాక అని శపిస్తే నందీశ్వరుణ్ణి మళ్ళీ వేడుకుంటే దాని శాపానికి విమోచనగా నిన్ను పూజిస్తారుగాక అని. అందుకే మనం నందీశ్వరుని పూజిస్తాం. సో ఇది ఎంత నిజం, ఇదొక కథ. సో అంటే అర్థం ఏంటి? ఈవెన్ శివుడు కూడా, శివుడు నందీశ్వరుని పౌరాణిక కథ కూడా ఎక్సెప్షన్ రూల్ మధ్య డిఫరెన్షియేట్ చేసింది. So exception cannot be above the rule అని శివుడు చెప్తే, నందీశ్వరుడు కమ్యూనికేట్ చేసింది ఏంటి? ఎక్సెప్షన్ ఇది అబోవ్ the rule అని చేశాడు. ఎక్సెప్షన్ ఎక్కువ చేశాడు, రూల్ తక్కువ చేశాడు. శివుడేమో రూల్ ఎక్కువ చెప్పి ఎక్సెప్షన్ తక్కువ చెప్తే. సో అందువల్ల ఎప్పుడు కూడా రూల్ అండ్ ఎక్సెప్షన్ ఇది కీలకం. సో అందువల్ల right to equality is rule. కులము, మతము, వర్గము, రంగు, లింగ ఏ భేదాలు చూడకూడదని రాజ్యాంగం చెప్తుంది. ఇది బేసిక్ సూత్రం మన రాజ్యాంగాన్ని ప్రాతిపదిక, రైట్ టు ఈక్వాలిటీ అని. కానీ దానికి ఎక్సెప్షన్ ఏంటి? సమాజంలో అసమానతలు ఉన్న సమాజం అనేది, వేల సంవత్సరాల నిచ్చెన మెట్ల కుల వ్యవస్థ ఉన్న సమాజం ఇది. మన దేశంలో కులానికి పేదరికానికి మధ్య కూడా చాలా దగ్గరి బంధం ఉంటుంది. There is a significant similarity between the caste and class in India. Dissimilarity కూడా ఉంటుంది, ఉండదని అంటలేను, కానీ సిమిలారిటీ కూడా ఎక్కువ ఉంటుంది. కనుక మన దేశంలో ఈ బ్యాక్వర్డ్ క్లాసెస్, అది కూడా కాస్ట్ కాదు, కోర్టు చెప్పింది caste can only be a convenient starting point అని చెప్పింది, అదే టోటాలిటీ అని చెప్పలే. సో అందువల్ల ఈ జడ్జిమెంట్లు వచ్చాయి కనుక 50% మించకూడదు. మరి 50% మించినప్పుడు తెలంగాణ అసెంబ్లీ చేసిన చట్టం 42% ఎలా వస్తుంది రిజర్వేషను? ఎందుకంటే 42% చేస్తే అది 60% దాటిపోతుంది కదా. తమిళనాడు, ఈవెన్ ఛత్తీస్గఢ్ చట్టం కూడా ఉన్నట్టుంది, తమిళనాడు మాత్రం 60 కన్నా ఎక్కువ ఉంది. ఎందుకుంది అంటే తమిళనాడు చేసిన చట్టాన్ని కేంద్ర ప్రభుత్వం రాజ్యాంగంలోని 9వ షెడ్యూల్లో చేర్చారు. ఈ రాజ్యాంగం 9వ షెడ్యూల్కున్న ప్రత్యేకత ఏంటంటే, 9వ షెడ్యూల్లో ఏదైనా చట్టం చేస్తే న్యాయ సమీక్షకు అతీతం, కోర్టులు దానిపైన చర్యలు తీసుకోలేదు.
అందువల్ల తమిళనాడు చట్టం పైన కోర్టులు సమీక్షించలేదు. కానీ ఈ తమిళనాడు చట్టం వచ్చాక సుప్రీంకోర్టు ఇంకో తీర్పు చెప్పింది. ఆ తీర్పులో ఏమన్నదంటే, మీరు రాజ్యాంగ 9వ షెడ్యూల్ 9th షెడ్యూల్లో చేర్చినా ఆ చట్టం కనుక రాజ్యాంగ మౌలిక స్వరూపానికి వ్యతిరేకమైతే మేము దాన్ని సమీక్షిస్తామన్నారు. Even if it is included in the 9th schedule of the constitution, if it violates the basic structure of the constitution, the courts will review it అని చెప్పింది. అందువల్ల ఇప్పుడు కోర్టులు దాన్ని రివ్యూ చేస్తే అది పోతుంది. ఈలోగా రావాలి అంటే మోడీ ప్రభుత్వం పార్లమెంట్లో చేయాల్సింది అంటే తెలంగాణ చట్టాన్ని తీసుకెళ్ళి 9th షెడ్యూల్లో పెట్టాలి. ఇది కేంద్రం చెయ్యదు అని కాంగ్రెస్ పార్టీ నమ్మకం కూడా. ఎందుకంటే బీజేపీ స్టేటెడ్ పొజిషన్ రిజర్వేషన్లు 50% మించకూడదు అని. సో బీజేపీ బీసీల పేరిట రాజకీయం చేస్తుంది. నరేంద్ర మోడీ నేను ఓబీసీ అని చెప్పుకుంటున్నాడు, నా క్యాబినెట్లో బీసీలు ఎక్కువ అంటున్నాడు, తెలంగాణలో బీసీ ముఖ్యమంత్రిని చేస్తామంటున్నాడు. కాంగ్రెస్ పార్టీ బీసీని ముఖ్యమంత్రి చేయగలుగుతుందా, బీఆర్ఎస్ బీసీని ముఖ్యమంత్రి చేయగలదా అని ఉతికారేస్తున్నారు. మరి ప్రజలు ఎందుకు ఊరుకుంటారండి? అంత కమిట్మెంట్ ఈ బీసీలకు ఉంటే మరి మోడీకి చెప్పి పార్లమెంట్లో 9th షెడ్యూల్లో చేర్చేయండి తెలంగాణ చట్టం, పంచాయతీ అయిపోతే కోర్టులు సమీక్షించినప్పుడు సమీక్షిస్తాయి, తమిళనాడు చట్టాన్ని సమీక్షించినప్పుడు తెలంగాణ చట్టాన్ని కూడా సమీక్షిస్తాయి. ఇప్పుడైతే ఇమీడియట్గా ఈ చట్టం అమల్లోకి వచ్చి 42% రిజర్వేషన్లు రావాలి అంటే చిన్న పని ఏంటంటే మోడీ తలుచుకుంటే అయిపోతుంది. ఎందుకంటే దాన్ని తీసుకెళ్ళి 9th షెడ్యూల్లో పెడితే అయిపోతుంది. ఎందుకు మరి సుప్రీంకోర్టు ఈ మాట చెప్పింది? మరి ఈ 50% దానికి ఇంకో డైమెన్షన్ కూడా ఉంది. The supreme court Indira Sawhney కేసులో ఏం చెప్పింది అంటే, reservation are not proportionate to the population, they are adequate అన్నది. అంటే జనాభాకు దామాషా పద్ధతిలో రిజర్వేషన్లు ఉండవు. జనాభా ఆ వెనుకబడిన వర్గాలకు చెందిన వారు సముచితమైన ప్రాధాన్యత ఉందా, చాలినంత ప్రాధాన్యత ఉందా, అడిక్వేట్గా ఉందా అని మాత్రమే చూస్తారని. సో అందువల్ల ఈ లీగల్ ఛాలెంజెస్ అయితే ఉన్నాయి. దాన్ని అందుకే మా కాంగ్రెస్ పార్టీ బీజేపీ కోర్టులోకి వదిలేసి మీరు చెప్పండి ఇప్పుడు పార్లమెంట్ రాజ్యాంగ 9 షెడ్యూల్ చేర్చాలి, చేరిస్తే నీకు అయిపోతుంది, పరిష్కారం అయిపోతుంది అని చెప్తున్నారు. సో లేదు, రాజ్యాంగాన్నే సవరించి 50% మించకూడదు అనే పరిమితి లేదు అని చేశారనుకోండి అయిపోతుంది. కానీ అది చేయిస్తే మళ్ళీ కోర్టులు ఏం తెలుస్తాయి, కోర్టు తేల్చినప్పుడు తెలుస్తాయి. ఇందిరా సహాని కేసులో కూడా 50% ఎట్టి పరిస్థితుల్లో మించకూడదు అనలేదు supreme court. A special case has to be made out అన్నది. ఒక ప్రత్యేకమైన పరిస్థితుల్లో 50% దాటవచ్చని కూడా చెప్పింది. ఉదాహరణకు ఫార్ ఫ్లంగ్ ఏరియాస్ ఉంటాయి. ఇప్పుడు మీకు ఉత్తరాఖండ్ ఉంది, లేదా మీకు నార్త్ ఈస్టర్న్ స్టేట్స్ ఉన్నాయి, ఆడ 90% గిరిజనులే, ఆడ నువ్వు దాటవద్దు అంటే ఎట్లా కలుస్తుంది? సో అందువల్ల అది ఇందిరా సహాని కేసులో ఆ వెసులుబాటు కూడా ఇచ్చారు. ఆ వెసులుబాటును ఉపయోగించుకోండి చేయొచ్చు కదా అని. అందువల్ల ఇప్పుడున్న కాన్స్టిట్యూషనల్ ప్రొవిజన్స్, కోర్టు జడ్జిమెంట్ల నేపథ్యంలో జరుగుతున్న రాజకీయ పోరాటం ఇది.
రైట్ సార్, రీసెంట్గా జరిగిన కొన్ని ఎన్కౌంటర్స్లో మావోలు